హాయ్, నమస్తే. మొన్న ఎన్నికల తర్వాత, రిజల్ట్ తర్వాత ఎన్నికల మీద చాలామందికి అనుమానం వ్యక్తమవుతూ ఉంది. మొత్తం దేశం మొత్తంలో కూడా 79 నియోజకవర్గాలలో అవకతవకలు జరిగినాయి. ఓట్ల లెక్కింపు అనేది ఆ ఈవీఎం మిషన్ల మీద డౌట్ ఉన్నదని చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. కొంతమంది కొన్ని సంస్థలు కూడా వెల్లడించినాయి. దానికి తగ్గట్టుగా ఈసీ స్పందించాలి. వాళ్ళ అనుమానాలు ఏవైతే ఉన్నాయో అవి నివృత్తి చేయాలి. లేకుంటే దేశంలో జరిగే ఎన్నికల మీద రేపు ప్రజలకు నమ్మకం కలగదు. ఎందుకంటే నేను కూడా ఖచ్చితంగా నా 2018 ఎన్నికలలో కూడా, ఇక్కడ తెలంగాణలో జరిగిన ఎన్నికలలో కూడా దాదాపు ఒక్కొక్కరి మెజార్టీ చూస్తూ ఉంటే సరే గెలవచ్చు, అభిమానం ఉండి గెలవచ్చు వేరు, కానీ ఒక్కొక్కరికి 80,000, 90,000 అంటే అపోజిషన్ పార్టీకి కూడా, ప్రతిపక్షాలకు కూడా ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అనేది ఉంటుంది. ఇవి విచిత్రమైన రిజల్ట్ చూసేసరికి ఖచ్చితంగా ఈ ఎన్నికల మీద డౌట్స్ వస్తూ ఉన్నాయి. మొన్న ఆంధ్రప్రదేశ్లో కానీ ఒరిస్సాలో కానీ కొన్ని డౌట్స్ ఉన్నాయి. దాదాపు 50 నుంచి 55 ఎమ్మెల్యేలు గెలుస్తారు, ఒక ఎంపీ మాత్రమే ఒరిస్సాలో గెలుస్తారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో కూడా అంతకుముందు మామూలుగా వచ్చిన మెజార్టీలు ఒక్కొక్క దగ్గర చూస్తూ ఉంటే 90,000, 60,000, 70,000 అంటే ఇవన్నీ ఖచ్చితంగా అనుమానం ఉన్నాయి కాబట్టి, కొన్ని సమస్యలు వెల్లడించినాయి కాబట్టి ఈసీ తక్షణ కర్తవ్యం ఏంది? వాళ్ళు ఏవైతే ఓట్ల లెక్కింపునకు అనుమతి తీసుకునేందుకు వాళ్ళు కొన్ని డబ్బులు కట్టిర్రో ఆ వీవీప్యాట్లను లెక్కించాల్సిన బాధ్యత ఈసీ మీద ఉంది, ఎన్నికల కమిషన్ మీద ఉంది. అదేవిధంగా ప్రతి దగ్గర ఎక్కడ ఎవరికి అయితే డౌట్ ఉంటాయో అపోజిషన్ పార్టీస్ కూడా దాని అనుమానాన్ని నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా దేశంలో కూడా ఒకసారి ఇదే పదే పదే అనుమానాలు వచ్చినప్పుడు దానికి తగ్గట్టు కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈవీఎం మిషన్ల మీద కాకుండా డైరెక్ట్ ఇంతకుముందు ఏ విధంగా జరిగిన బ్యాలెట్ సిస్టమ్ ఆ పద్ధతిలో పోతే మంచిగా ఉంటుంది. దానివల్ల గొడవలు జరుగుతాయి, రిగ్గింగ్లు జరుగుతాయి అని అంటా ఉన్నారు. కానీ ఈ కాలంలో ఇంతగానం సోషల్ మీడియా ఉన్న యుగంలో రిగ్గింగ్ అనేది ఖచ్చితంగా జరిగినా కూడా ఇమ్మీడియట్గా మనము మళ్ళీ ఎన్నిక పెట్టేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అలాంటిది పోకుండా ప్రజల అన్ని పార్టీలకు కానీ డౌట్ ఉంటే ఖచ్చితంగా అనుమాన నివృత్తి చేయాలి. ఈ సిస్టమ్ను కూడా చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటే ఖచ్చితంగా చేంజ్ చేయాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంది. కాబట్టి త్వరగా ప్రజాస్వామ్యం బతకాలంటే ప్రజలు ఎన్నుకునే ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి అనుమానం లేకుండా చూడాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్ ఉంది. కాబట్టి వాళ్ళు ఏవైతే అనుమానాలు ఉన్నాయో నివృత్తి చేయాల్సిన అవసరం ఉందని కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.